ఉన్న మైక్ని ఆన్ ఆఫ్ బటన్ ఉంది అక్కడ, అది ప్రెస్ చేస్తేనే వాయిస్ వస్తుంది. అందుకే ఈ ఒక్కరోజు బటన్ నొక్కితే ఆఫ్ చేసుకోవాలి.
మాట్లాడ ముగియగానే ఒకసారి ఆ బటన్ నొక్కితే ఆఫ్ అవుట్ చేసుకోవాలి. అత్యవసర పరిస్థితులు ఉపయోగించడానికి కార్డ్లెస్ మైకులు కూడా సిద్ధంగా ఉన్నాయి. కొంచెం ఒకరోజు టెక్నికల్ ప్రాబ్లం కాబట్టి ఇప్పుడు క్వశ్చన్ అవర్ అండి. మొదటి ప్రశ్న వారు రాలేదు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు జవాబు చెప్పినట్టుగా భావించాలని కోరుకుంటున్నానండి. సెకండ్ క్వశ్చన్ 1152 మన మినిస్టర్ గారు
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు ఏబిసి మూడింటి కలిపి సమాధానం అవునండి. జనాభా మరియు వ్యాధి సంభవాల ఆధారంగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు మరియు సామాజిక ఆరోగ్య సంస్థలను అభివృద్ధి చేయడం కోసం ప్రభుత్వం ఒక యూనిఫామ్ పాలసీని తీసుకొస్తుంది. పాలసీ రూపొందించిన తర్వాత ప్రతిపాదనలను సముచితంగా పరిశీలించడం అవుతుంది.
అఖిలప్రియ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.
సౌండ్ వస్తుంది. 1 minute, 1 minute చూడ ప్రెస్ చేయడం.
అధ్యక్ష, ఆళ్లగడ్డలో ఏదైతే 50 పడకల హాస్పిటల్ ఉందో దాన్ని అప్గ్రేడ్ చేయడానికి అడగడానికి ముఖ్య కారణము ఏదో పక్క నియోజకవర్గాల్లో ఉన్నాయి, లేకపోతే మొన్ననే 50 పడకల హాస్పిటల్ అయింది, 100 పడకల హాస్పిటల్ అడిగితే బాగుంటుందని అడగలేదు అధ్యక్ష. దీని వెనకాల చాలా ఎఫర్ట్స్ ఉన్నాయి అధ్యక్ష. నా తల్లిదండ్రులు ఎమ్మెల్యేలు కాకముందు ఆళ్లగడ్డలో అధ్యక్ష, మా పెద్దన్న గారు భూమా వీరశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆళ్లగడ్డకి 100 పడకల హాస్పిటల్ తీసుకురావాలని చెప్పి ప్రపోజల్స్ పెడుతున్నాం అధ్యక్ష. కొన్ని కారణాల వల్ల రాలేకపోయింది. కానీ అధ్యక్ష, దీని వెనకాల కూడా మా ప్రాంతంలో ఎంతో మంది చనిపోయిన వాళ్ళ కుటుంబాల కథలు కూడా ఉన్నాయి అధ్యక్ష. దాంట్లో ఉదాహరణ చూసుకుంటే నాదే అధ్యక్ష, శోభా నాగిరెడ్డి గారి యాక్సిడెంట్, మా తల్లి గారి యాక్సిడెంట్ అయినప్పుడు ఆళ్లగడ్డ హాస్పిటల్, అక్కడి నుంచి నంద్యాల, అక్కడి నుంచి హైదరాబాద్కి తీసుకుపోవడం వల్ల గోల్డెన్ అవర్, ఆ ప్రాణాలు కాపాడాల్సిన ఒక సమయము కోల్పోవడం వల్ల మేము అది కాపాడుకోలేకపోయినాం అధ్యక్ష. 3 సంవత్సరాల లోపలనే భూమా నాగిరెడ్డి గారికి కూడా అదే విధంగా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఆయనని నంద్యాలకు షిఫ్ట్ చేసి, ఎక్విప్మెంట్స్ లేకపోవడం వల్ల నంద్యాలకు షిఫ్ట్ చేసి అక్కడి నుంచి కూడా హైదరాబాద్ షిఫ్ట్ చేసే లోపల ఆయన చనిపోవడం జరిగింది అధ్యక్ష. మళ్ళీ ఎటువంటి కుటుంబానికి అట్లాంటి జరగకూడదని అనుకోని మరి ఫస్ట్ నుంచి కూడా దీని గురించి నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష. మొదట ఇవన్నీ కూడా పక్కన పెడితే అధ్యక్ష, డేటా అదేవిధంగా లాజిస్టిక్స్ అన్ని కూడా మంత్రి గారి దృష్టిలో పెట్టి ఎందుకు ఆళ్లగడ్డకి 100 బెడెడ్ అవసరం అనేది కూడా చెప్పడం జరుగుతుంది అధ్యక్ష. కర్నూలు చిత్తూరు హైవే ఏదైతే NH 40 నా నియోజకవర్గం నుంచి వెళ్తుందో అధ్యక్ష, నాకు 6 మండలాలు ఉంటే 4 మండలాలు ఒక మున్సిపాలిటీ ఈ హైవేకి టచ్ అవుతుంది అధ్యక్ష.
మరి ఈ ఎన్హెచ్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుంటే 2021-22లో అధ్యక్ష ఫేటల్ అంటే చనిపోయిన కేసెస్ 14, మొత్తం యాక్సిడెంట్లు 93 యాక్సిడెంట్లు అయినాయి అధ్యక్ష. 22-23లో చనిపోయిన కేసెస్ 8 అయితే టోటల్గా యాక్సిడెంట్లు అయింది 100 యాక్సిడెంట్లు అయినాయి అధ్యక్ష. 23-24లో చనిపోయిన నెంబరు 7 మంది అంటే అధ్యక్ష, టోటల్ యాక్సిడెంట్లు 95 జరిగినాయి అధ్యక్ష. 24-25 ఫేటల్ చనిపోయిన నెంబర్స్ కుటుంబాలు 15 అయితే అధ్యక్ష, టోటల్గా జరిగింది 50 యాక్సిడెంట్లు అధ్యక్ష. పోయిన సంవత్సరము 10 మంది చనిపోయినారు అధ్యక్ష. 6 నెలల క్రితము 7 మంది చనిపోయినారు అధ్యక్ష. ఈ 30 పడకల నుంచి 50 పడకల అప్గ్రేడేషన్ ఏదైతే ఉందో అధ్యక్ష, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో ప్రిన్సిపల్ సెక్రటరీ గారు పూనం మాలకొండ గారితో మాట్లాడి ఆ నాబార్డ్ కింద అప్గ్రేడేషన్లో ఆలగడ్డ పేరు లేకపోయినా కూడా దాని ఇంపార్టెన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల అప్పుడు ముఖ్యమంత్రి గారు పెట్టడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వంలో టెండర్లు పిలిచి 5 సంవత్సరాలు వాళ్ళు పూర్తి చేయలేంది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం సంవత్సరం కాలంలో 50 పడకల హాస్పిటల్ పూర్తి చేసి ఎప్పుడో బ్రిటిష్ కాలంలో కట్టిన హాస్పిటల్ నుంచి షిఫ్ట్ చేసి కొత్త బిల్డింగ్ షిఫ్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, సిహెచ్సి ఆలగడ్డ రెఫరల్ కేసెస్ ఒక్కసారి మీకు ఇది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష, ఈ డేటా వినిపించడము. ఈ రిఫరల్ కేసెస్ అంటే అధ్యక్ష, ఆలగడ్డలో డాక్టర్లు లేరనో లేకపోతే ఎక్విప్మెంట్ లేదనో లేకపోతే సీరియస్ కేసులు మేము టేకప్ చేయలేమని చెప్పి అటు నంద్యాలకు కానీ కర్నూలుకు కానీ ప్రొద్దుటూరు కానీ కడపకి రిఫర్ చేసిన కేసులు ఒక సంవత్సరం కాలంలో ఒకసారి నేను చదివి వినిపిస్తాను అధ్యక్ష. లాస్ట్ జనవరిలో 98 కేసులు రిఫర్ చేశారు అధ్యక్ష. ఫిబ్రవరిలో 93, మార్చిలో 78, ఏప్రిల్లో 89, మేలో 81, జూన్లో 90, అట్లా మొత్తం ఒక సంవత్సరం కాలంలో దాదాపుగా 1000 కేసులు పక్కా హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది అధ్యక్ష. ఈ ఇంపార్టెన్స్ ని దృష్టిలో పెట్టుకొని మంత్రి గారికి మేము ఒకటే అడుగుతున్నాం అధ్యక్ష, ఒకవేళ 100 బెడెడ్ హాస్పిటల్ ఆలగడ్డకి రావడము ఒకవేళ లేట్ అయితే వేరే కారణాల వల్ల లేట్ అవుతే అధ్యక్ష, అట్లీస్ట్ ఒక ట్రామా సెంటర్ పెట్టాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.
ఓకే
దీనివల్ల మేజర్ యాక్సిడెంట్లు ఏదైనా అయినప్పుడు పేషెంట్ని స్టెబిలైజ్ చేసేంత వరకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ట్రామా సెంటర్ పెట్టాలని చెప్పి కూడా మేము మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.
వెంకటేశ్వరయ్య గారు, సార్ ఇక్కడ ప్రశ్న ఏంటంటే హాస్పిటల్లో నీడ్ ఉంది, దీన్ని 50 నుంచి 100 పడకలు చేయమని రిక్వెస్ట్. ఆల్రెడీ అఖిలప్రియ గారు క్లియర్గా ఇచ్చారు. సింపుల్గా మీరు కూడా మాట్లాడి టైం సేవ్ చేయండి. హలో హలో, కొంచెం ఒకరోజు కొంచెం ట్రబుల్ అండి, కొంచెం కోఆపరేట్ చేయండి. వినపడుతుందా? కొంచెం.
నియోజకవర్గం పట్టణంలో దాదాపుగా 90,000 పైబడి జనం ఉంటారు అధ్యక్ష. అదేవిధంగా కొవ్వూరు నియోజకవర్గంలో ఇంకా 3 మండలాలు ఉన్నాయి అధ్యక్ష. అవి కాకుండా ఇటు పోలవరం నియోజకవర్గం కానీ, గోపాలపురం నియోజకవర్గం కానీ, అదేవిధంగా నిడదవోలు నియోజకవర్గం కానీ, ఈ నియోజకవర్గాల్లో పిహెచ్సిలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. పిహెచ్సి నుంచి ఎక్కడైనా జరిగినా సరే వెంటనే సిహెచ్సి ఉన్నటువంటి కొవ్వూరికి పేషెంట్స్ అందరూ కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉండదు అధ్యక్ష. దాంతో దీంతో కూడా మాకు హైవే కూడా ఉంది అధ్యక్ష. మనం కూడా ఇవాళ తమరాయంలోని ఇవాళ స్టేట్ హైవే ఉన్నటువంటి దాన్ని కొవ్వూరు టు గుండుగోలు కూడా నేషనల్ హైవే కూడా తీసుకొచ్చిన పరిస్థితి కూడా చేశారు అధ్యక్ష. అదేవిధంగా ఇవాళ పోలవరం నుంచి కూడా కొవ్వూరు కూడా నేషనల్ హైవే కూడా అవడం జరిగింది అధ్యక్ష. దాంతో ఈ హైవే కావడంతో ఎక్కువగా కూడా యాక్సిడెంట్లు అవటం, అదేవిధంగా కొవ్వూరు నుంచి రాజమండ్రి వెళ్ళాలంటే కనుక గతంలో ఉన్నటువంటి పూర్వ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, రోడ్ కంప్లైంట్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది కూడా పూర్వం ఎప్పుడు నిర్మాణం చేసినటువంటిది కాబట్టి ట్రాఫిక్ కూడా బాగా ఎక్కువ పెరిగిపోవడం వల్ల కూడా ఆ బ్రిడ్జి మీద కూడా ఆంక్షలు కూడా ఎక్కువ ఉండడంతో యాక్సిడెంట్ కూడా ఎక్కువ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నటువంటి దృష్ట్యా అక్కడ ఎక్కువగా కూడా ఇవాళ పేషెంట్స్ చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. ఎవరైనా యాక్సిడెంట్ అయ్యి కనుక అక్కడికి హాస్పిటల్ తీసుకొస్తే వెంటనే రాజమండ్రికి లేదా కాకినాడకి రిఫర్ చేస్తున్నారు అధ్యక్ష. కాకినాడ రాజమండ్రి వెళ్ళే లోపే పేషెంట్స్ అంతా కూడా చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. దీనితోటి గతంలో 1/7/2025 తారీఖుని గౌరవ ముఖ్యమంత్రి గారు మా నియోజకవర్గానికి విజిట్కి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని కూడా ముఖ్యమంత్రి గారికి వివరించడం జరిగింది అధ్యక్ష. దాంతో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆ యొక్క మీటింగ్లో కూడా 100 పడకల హాస్పిటల్ చేయడం కోసం కూడా ఆ రోజు అక్కడ హామీ కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి మంత్రి గారికి కానీ సంబంధిత అధికారులు కూడా తెలియజేయడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఇక్కడ చాలా అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే హౌస్ పేషెంట్ చూసుకుంటే కనుక సుమారుగా 5,000 మంది ఇక్కడ వచ్చేటువంటి పరిస్థితి ఉంది మంత్లీ. అదేవిధంగా ఇన్పేషెంట్ వచ్చే కనుక 400 మంది ఖచ్చితంగా ఎప్పుడు కూడా హాస్పిటల్ ఉండేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. డెలివరీస్ కూడా యావరేజ్ 50 మంది ఎప్పుడు డెలివరీస్ డైలీ జరుగుతున్న పరిస్థితి ఉంది అధ్యక్ష. అదే సర్జరీస్ కూడా ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అయిపోయింది సార్.
మీ రిక్వెస్ట్ చెప్పండి సార్.
అదే అధ్యక్ష, ఎంత అవసరం ఉంది కాబట్టి దయచేసి అడుగుతున్నాను అధ్యక్ష. ఇంకోటి ఏంటంటే కలెక్టర్ కాన్ఫరెన్స్ జరిగినప్పుడు కూడా ఈస్ట్ గోదావరి కలెక్టర్ గారు, కలెక్టర్ మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఉన్న టైంలో కూడా కొవ్వూరిని 100 పడకలు కాదు జిల్లా హాస్పిటల్ చేయవలసిన అవసరం ఉందని చెప్పని కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా ఆ రోజు కలెక్టర్ కాన్ఫరెన్స్ కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా 100 పడకల హాస్పిటల్ చేయవలసిన అవసరం ఉంది కాబట్టి అక్కడ ఎక్విప్మెంట్ కానీ బిల్డింగ్ కానీ అన్నీ కూడా ఉన్నాయి అధ్యక్ష. అడిషనల్గా పోస్టులు అది మంజూరు చేస్తే సరిపోతుంది కాబట్టి దయచేసి యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నారు కాబట్టి ట్రామా కేర్ సెంటర్ కూడా చాలా ఇమీడియట్గా అవసరం అధ్యక్ష. దాన్ని వెంటనే మంజూరు చేసి 50 పడకల హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ చేయాలని చెప్పని మీ ద్వారాగా సంబంధిత అధికారులు మంత్రి వారికి కూడా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష.
ఓకే.
Thank you అధ్యక్ష.
వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు.
ఊర్లో ప్రస్తుతం ఉన్న కమ్యూనిటీ హెల్త్
సిగ్నేచర్స్ ఉన్నారు కదా, అవునే.
సెంటర్ 50 పడకల సామర్థ్యంతో నడుస్తుంది అధ్యక్ష. అయితే పెరుగుతున్న జనాభా దృష్ట్యా ఏమాత్రం సరిపోవటం లేదు అధ్యక్ష.
ఓకే.
ఈ హాస్పిటల్ని 100 పడకల ఏరియా హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. కోవూరుతో పాటు విడవలూరు, కొడవలూరు మండలాలకు చెందిన దాదాపు 2 లక్షల జనాభాకి ఇది ప్రధాన వైద్య కేంద్రంగా ఉంది అధ్యక్ష. కోవూరు పట్టణానికి ఒకవైపు ముంబై జాతీయ రహదారి NH 16, మరోవైపు కృష్ణపట్నం పోర్ట్ బళ్ళారి జాతీయ రహదారి NH 69 67 ఉండటంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి అధ్యక్ష. ఆ ప్రమాదాలు జరిగినప్పుడు అక్కడి నుంచి ప్రజల్ని మనం నెల్లూరుకు తీసుకుపోయే లోపల మార్గ మధ్యంలో వాళ్ళు మరణించడం జరుగుతుంది అధ్యక్ష. రోడ్డు ప్రమాదాలు సంభవించినప్పుడు వాళ్ళు ఎటు వెళ్ళక ట్రాఫిక్లో ఇరుక్కొని చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. దానివల్ల కోవూరు నియోజకవర్గంలో ఉన్న 50 పడకల హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయాలని 100 పడకల హాస్పిటల్గా మీ ద్వారా మంత్రి గారికి విన్నవించుకుంటున్నాను అధ్యక్ష.
ఓకే కృష్ణకుమార్ రెడ్డి గారు ఉండండి.
ధన్యవాదాలు అధ్యక్ష.
సిగ్నేచర్స్ పెట్టినా ముందు అవ్వాలి కదా సార్. సిగ్నేచర్ పెట్టిన వాళ్ళు కాదని మీకు ఎలాగిస్తాం.
అధ్యక్ష, వాయల్పాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎం ఉండేటప్పుడు జీవో ఇవ్వటం జరిగింది 100 బెడ్కు. తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ జీవో ఇంప్లిమెంట్ కాలేదు అధ్యక్ష. అదేవిధంగా కలికిరి కూడా 100 బెడ్ చేయటం జరిగింది అప్పుడు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు, అది కూడా ఇంప్లిమెంట్ కాలేదు. వాయల్పాడు మటుకు 50 బెడ్ హాస్పిటల్ అయింది, దాన్ని 100 బెడ్ హాస్పిటల్ చేయాలని మంత్రి గారిని కోరుకుంటున్నాము, ప్రభుత్వాన్ని కూడా. ముఖ్యమంత్రి గారు కూడా నిన్న రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దయచేసి మా రిక్వెస్ట్ గవర్నమెంట్తో ఇచ్చిన జీవోని ఇంప్లిమెంట్ చేయమని మా రిక్వెస్ట్ అధ్యక్ష. అప్పుడు సీఎంగా ఉండేటప్పుడు కలికిరి 100 బెడ్, వాయల్పాడు 100 బెడ్ ఇచ్చారు. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చినాక అది ఇంప్లిమెంట్ కాలేదు. వాయల్పాడు మటుకు 50 బెడ్ చేశారు. కలికిరి అదేవిధంగా 30 బెడ్ హాస్పిటల్గానే ఉంది. కాబట్టి మినిస్టర్ గారు ఇమీడియట్గా చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. Thank you అధ్యక్ష.
నెహ్రూ గారు 1 మినిట్. ఇది సిగ్నేచర్ కాదు, అయినా ఇస్తున్నాం.
ధన్యవాదాలు అధ్యక్ష. స్పీచ్ ఏం లేదండి, మీకు తెలుసు మాది నేషనల్ హైవేని ఆనుకుని 75 కిలోమీటర్లు ఉన్నటువంటి నియోజకవర్గం.
సీనియర్
ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది.
ఏంది ఇది మాది సప్లిమెంటరీ.
మేము రాజమండ్రి కానీ కాకినాడ కానీ తీసుకెళ్లే లోపల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మాకు సిఎస్ఏ హాస్పిటల్ ఉంది సార్ జగ్గంపేటలో, కొత్తగా నూతన భవనం కూడా నిర్మాణం చేశాం. ట్రామా సెంటర్ ఏర్పాటు చేయమని చెప్పేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అంతేకాకుండా మరి తూర్పుగోదావరి జిల్లాలో మండపేట మున్సిపాలిటీ గురించి మీకు తెలుసు అధ్యక్ష, 85,000 మంది జనాభా ఉన్నారు. ఆ జనాభాకి మరి అక్కడ సిఎస్సిఏ కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. 50 పడకల ఆసుపత్రి, దాన్ని 100 పడకల ఆసుపత్రిగా మనం పెంచగలిగినట్టయితే ఆ ప్రాంత ప్రజానికానికి వైద్య సౌకర్యాలు అందించిన వాళ్ళు అవుతాం. ఈ రెండింటిని కూడా గౌరవ మంత్రి గారు మరి బాధ్యతగా తీసుకుని చేసి పెట్టాలని. ఈ ట్రామా సెంటర్ అన్నది మాత్రం చాలా అవసరం అధ్యక్ష మాకు.
వందలాదిగా ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 75 కిలోమీటర్లోని మీరు రోజు కూడా బై రోడ్ వస్తే అదే ప్రాంతం నుంచి ప్రయాణం చేస్తారు. మీరు కూడా చూసిన యాక్సిడెంట్స్ ఉంటాయి కళ్ళారా. కాబట్టి ఆ ప్రాంతంలో
చెప్పండి.
ఓకే సార్, చేయమని అడగడం కోసమే నేను ట్రామా సెంటర్ ఏర్పాటు చేయమని జగ్గంపేటలో వినయపూర్వకంగా మనం చేసుకుంటున్నా.
ఓకే ఆండ్రే గారు 1 మినిట్ తీసుకోండి సార్ ప్లీజ్. ఎందుకంటే ఒక క్వశ్చన్ 16, అప్పుడు ఆల్రెడీ 16 నిమిషాలు ఫస్ట్ క్వశ్చన్.
ధన్యవాదాలు అధ్యక్ష. మంత్రి గారికి చెప్పాము అధ్యక్ష, ఆయనకు కూడా తెలుసు అధ్యక్ష.
ప్లీజ్
30 బెడ్ హాస్పిటల్ సిహెచ్సి సెంటర్ గన్నవరంలో ఉంటే దానికి సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చి ఒక 3,90,00,000 కోల్ ఇండియా నుంచి కానీ బయట నుంచి తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్న పరిస్థితి అధ్యక్ష. ప్రతి సంవత్సరం 125 యాక్సిడెంట్స్ అవుతుంది. ట్రామా సెంటర్ ఒకటి కావాలి అధ్యక్ష. 30 బెడ్ 50 బెడ్కి అప్గ్రేడ్ చేయమంటే అవట్లేదు అధ్యక్ష. ఈ ఇందాక చెప్పినట్లాగానే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఎవరికైనా బాగోపోతే ఆ ఫ్లైట్ అక్కడ ల్యాండ్ అవుతుంది అధ్యక్ష. మళ్ళీ వాళ్ళు విజయవాడ వచ్చే పరిస్థితి లేదు. కనీసం ఆ హాస్పిటల్కి నేను సిఎస్ఆర్ బయట నుంచి 4 కోట్లు తెచ్చా కాబట్టి కనీసం డెవలప్మెంట్ కన్నా ఫండ్స్ కేటాయించిందిగా మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మినిస్టర్ గారు ఆన్సర్ చెప్పే ముందు సార్, అందరూ 100 బెడ్ అంటున్నారు, ముందు బడ్జెట్ చూసుకోండి సార్. ముందు
పరిమితి దాంట్లోనే ఉంది,
ఉంది కాదట్లేదు, బడ్జెట్ కూడా ఉండాలి కదా అంటున్నా.
బడ్జెట్ లిమిటేషన్స్ ఉన్నాయి అధ్యక్ష. గౌరవ శాసనసభ్యులు తమ నియోజకవర్గాల్లోని ప్రజల ఆరోగ్యం పట్ల గౌరవ శాసనసభ్యులు తమ నియోజకవర్గంలోని ప్రజల ఆరోగ్య సంరక్షణ పట్ల ఆవేదన వెలిబుచ్చారు అధ్యక్ష. అయితే నేను చెప్పినట్టుగా ఈ అప్గ్రేడేషన్ని 30 పడకల నుంచి 50 పడకలు కానీ, 50 పడకల నుంచి 100 పడకలకి అనేక వీటిని ప్రమాణాలు తీసుకొని జాగ్రఫికల్ నీడ్ కానీ, లేక లోకల్ ఎపిడెమియాలజీ కానీ, లేదా డిసీజ్ బర్డన్ కానీ, లేదా కమ్యూనిటీ రిక్వైర్మెంట్ ఇప్పటికే అనేక ఒక 39 ప్రతిపాదనలు కూడా ప్రభుత్వం దృష్టికి వచ్చాయి. వీటిని కూడా ఆర్థిక శాఖ ముందు ఉంచడం జరిగింది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని విషయాల్లో గన్నవరము ప్రతిపాదన కూడా దీంట్లో ఉంది, కోవూరు ప్రతిపాదన కూడా దీంట్లో ఉంది, ఈ కోవూరు నెల్లూరు కోవూరు ప్రతిపాదన ఉంది, అదేవిధంగా గోదావరి జిల్లా ప్రతిపాదన కూడా దీంట్లో ఉంది అధ్యక్ష. అదేవిధంగా ట్రామా సెంటర్ల గురించి అడిగారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల బడ్జెట్లో ప్రతి 100 కిలోమీటర్లకి ఒక ట్రామా సెంటర్ను నిర్మించాలని ఒక ప్రతిపాదన చేసింది అధ్యక్ష. దాని కారణంగా 0 అవర్లో ఎవరు కూడా ప్రాణాలు కోల్పోవడం, ఇప్పటికే STEMI segment elevated myocardial infarction కార్యక్రమం ద్వారా 0 అవర్లో ప్రాణాలను కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ట్రామా సెంటర్లు కూడా కేంద్రం నుంచి కూడా సహకారం అందిస్తుంది కాబట్టి ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యుల కోరిక మేరకు ఆ ఆసుపత్రుల్లో ట్రామా సెంటర్లు నిర్మాణం ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. ఇవాళ మీరు చూస్తే గత 2014-19 కూటమి ప్రభుత్వంలో 81 ఆసుపత్రులను అధ్యక్ష, పిహెచ్సిలు కానీ లేదా 30 బెడ్ సిఎస్సీలు, 50 బెడ్ సిఎస్సీలు కానీ అప్గ్రేడ్ చేయడం జరిగింది అధ్యక్ష. అయితే తర్వాత అది 2016-19 మధ్య జరిగితే తర్వాత వచ్చిన ప్రభుత్వం వీటిని ఎక్కడ కూడా సివిల్ పనులు కాలేదు. ఉదాహరణకు చెప్పాలంటే భూమా అఖిలప్రియారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆళ్ళగడ్డకి 30 పడకల నుంచి 50 పడకలకి అప్గ్రేడ్ చేయించారు వాళ్ళు. తర్వాత 5 సంవత్సరాల్లో అక్కడ పని జరగలేదు. మళ్ళీ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే అది పూర్తి చేసి ఇటీవలే ఆ ఆసుపత్రిని కూడా ప్రారంభించుకోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి ప్రజల ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధితో కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. వీటిని ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి ఒక పాలసీ చేస్తున్నాం అధ్యక్ష. ఆ పాలసీలో ఏ అనుగుణంగా ఏవేవి ఉంటున్నాయో చూసి ఈ మిగతా విషయాలు ఏవైతే ఉన్నాయో తీసుకోవాల్సిన వాటిని పరిగణలోకి తీసుకొని చేసే ప్రయత్నం చేస్తాం. ఇది మాత్రమే కాకుండా ప్రజల ప్రాణాలు చాలా, ప్రతి ప్రాణం విలువైందిగా కూటమి ప్రభుత్వం భావిస్తుంది అధ్యక్ష. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక కొత్త పాలసీ తీసుకొచ్చి 50 పడకల కన్నా తక్కువ ఉన్న నియోజకవర్గాన్ని గుర్తించి పీపీపీ మోడల్లో ఒక 100 పడకల మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని కూడా నిర్మించాలనే ప్రతిపాదన ఉంది అధ్యక్ష. ఒక చిన్న విషయంలో చిన్న సబ్మిషన్ ఉంది అధ్యక్ష. క్రిటికల్ కేర్ బ్లాక్స్ అని చెప్పి మనం ప్రతి జిల్లాకు కూడా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. 24 జిల్లాలకు చేయడం జరిగింది. కాకుండా ట్రామా సెంటర్లు కూడా కేంద్ర ప్రభుత్వ అనౌన్స్మెంట్కి అనుగుణంగా ట్రామా సెంటర్ల నిర్మాణం కూడా చేస్తాం అధ్యక్ష.
ఓకే అండి.
ధన్యవాదాలు.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, 1402.
ఇది మన నేనేనా?
మన వైసీపీ ఎమ్మెల్యే రాలేదు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చిందిగా భావించాలని కోరుతున్నానండి. చూడమ్మా ప్లీజ్. తర్వాత క్వశ్చన్ 1241 మినిస్టర్ గారు, 1241 ఇదే.
మొదటి ప్రశ్నకు సమాధానం లేదండి. రెండో ప్రశ్న అవునండి. గుడివాడ నియోజకవర్గంలోని నందివాడ మండలం రుద్రపాక గ్రామం చేపట్టిన కొత్త పిఎస్సి భవన నిర్మాణం ప్రస్తుతం జరుగుతున్నది. మూడో ప్రశ్నకు సమాధానం లేదండి. 4, గుడివాడ నియోజకవర్గంలో 5 పిఎస్సీలు ఉన్నాయి. అవి గుడివాడ మండలం మోటూరు గ్రామంలోని పిఎస్సి, గుడ్లవల్లేరు మండలంలో పిఎస్సి, గుడ్లవల్లేరు గ్రామంలోని పిఎస్సి, గుడ్లవల్లేరు మండలం కౌతవరం గ్రామంలోని పిఎస్సి, నందివాడ మండలం, అదేవిధంగా రామాపురం పిఎస్సీలు ఉన్నాయి. నందివాడ మండలం రుద్రపాక, నందివాడ రుద్రపాక పిఎస్సీలు, వీటిలో 4 పిఎస్సి భవనాలు మంచి స్థితిలో ఉన్నాయి. వాటికి చిన్నపాటి మరమ్మతులు అవసరం ఉన్నది. వాటి నిబంధనల ప్రకారం నిర్వహించడం అవుతుంది. గుడివాడలో నందివాడ మండలంలోని రుద్రపాక గ్రామం వద్ద ఒక కొత్త ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనం నిర్మాణంలో ఉంది. వీలైనంత త్వరగా పని పూర్తి చేయడానికి ప్రభుత్వం అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రాము గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గత 5 సంవత్సరాలు గత గవర్నమెంట్ పాలనలో వ్యవస్థలన్నీ నిర్వీర్యం అయిపోయిన అధ్యక్ష. ఎన్నో ప్రధానంగా పిహెచ్సిలు అయితే కనుక, హెల్త్ సెంటర్స్ అయితే కనుక ఎన్నో హెల్త్ సెంటర్స్ స్టార్ట్ అయిపోయి అవి ఎటు కాకుండా సగంలో ఆపేసి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. గుడివాడలో టౌన్లో చూసుకుంటే 5 అర్బన్ హెల్త్ సెంటర్స్ వస్తే దాంట్లో ఒకే ఒకటి నిర్మాణం పూర్తయ్యి రెడీగా వర్క్ అవుతుంది అధ్యక్ష బాపూజీ నగర్లో. ప్రస్తుతం బేతోలు ఒక సెంటర్ మాత్రం మా మున్సిపాలిటీ దీని నుంచి మిగతా ఫండ్స్ ఏర్పాటు చేసి అవి కొంతవరకు ఫినిష్ చేయటం జరిగింది అధ్యక్ష. అయితే అది పూర్తయింది అధ్యక్ష. మిగతా చూసుకుంటే ధనియాలపేట ప్రస్తుతం ఉన్న పరిస్థితి అధ్యక్ష. ఇది ధనియాలపేట, బేతోలు మాత్రం ఫినిష్ చేసుకున్నాం. ధనియాలపేట ఇలాగే ఉంది. అలాగే స్లేటర్పేట కూడా పూర్తిగా కనీసం ఇవి కూడా అవ్వలేదు అధ్యక్ష. ఇవన్నీ మైక్ ఏదో
మైక్ పని చేయలేదు, మీరు గట్టిగా మాట్లాడండి అన్నారు.
సో ప్రధానంగా చూసుకుంటే అన్ని చాలా వ్యవస్థలు చాలా పనులు ఇంకా పూర్తి చేయాల్సి ఉన్నాయి అధ్యక్ష. 5 ఏళ్ళలో పూర్తి చేయటం పోవటం వల్ల 80 లక్షలు అప్పుడు శాంక్షన్ అయితే ఇంకా ఫండ్స్ కూడా సరిపోవట్లేదు అధ్యక్ష. ఇంకా ఫండ్స్ కూడా ఎక్స్ట్రా ఫండ్స్ కూడా అడగటం జరిగింది. ఒక కోటి 44 లక్షలు, కోటి 46 లక్షలు ఓన్లీ అర్బన్ హెల్త్ సెంటర్స్కి మాత్రమే అవసరం ఉంది అధ్యక్ష. ఇది ఒకసారి మంత్రివర్యులు కన్సిడరేషన్ తీసుకోవాలి అధ్యక్ష. అలాగే ఇంకా చూసుకుంటే ఈ హెల్త్ సెంటర్స్ చూసుకుంటే కనుక రుద్రపాక హెల్త్ సెంటర్ ఆల్రెడీ 30 పడకల ఆసుపత్రి అధ్యక్ష అది. దాన్ని కానీ ఈ మధ్యకాలంలో దానికి శాంక్షన్ మాత్రం ప్రైమరీ హెల్త్ సెంటర్ కింద శాంక్షన్ అయ్యింది అధ్యక్ష. అది కూడా ఏ మాత్రం స్టార్ట్ అవ్వకుండా చాలా దారుణమైన పరిస్థితిలో ఇంకా కనీసం స్లాబ్ కూడా వేయని పరిస్థితి ఉంది అధ్యక్ష. దాన్ని కొంచెం ప్రతి స్లాబ్లో పూర్తి చేయటమే కాకుండా దాన్ని మళ్ళీ 30 పడకల హాస్పిటల్ని అప్రూవ్ చేసుకుని సిహెచ్సి సెంటర్ కింద అప్రూవ్ చేస్తే చాలా చాలా ఉపయోగకరం అధ్యక్ష. అలాగే రామాపురం చూసుకుంటే పెచ్చులు ఊడిపోయి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఎప్పుడు 40 ఏళ్ల క్రితం కట్టిన ఇవన్నీ అది దానికి ఆ రామాపురం సెంటర్కి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవైలబుల్గా ఉంది అధ్యక్ష. ఈవెన్ డాక్టర్స్ క్వార్టర్స్ కూడా అక్కడే అవైలబుల్గా ఉన్నాయి. కానీ అవన్నీ పెచ్చులు ఊడిపోయే పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. చాలా దారుణంగా ఉంది. మోటూరు కూడా చాలా అంటే ఈ సెంటర్స్ అన్నింటిలోనూ పాములు లోనికి వచ్చేసి, ఎందుకంటే దానికి చుట్టూ కాంపౌండ్ వాల్ లేకపోవడం వల్ల పాములు లోనికి వచ్చేసి చాలా హారిబుల్ పరిస్థితిలో ఉన్నాయి అధ్యక్ష. అదొకటి.
అలాగే రుద్రపాక మాత్రం చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. అలాగే కౌతరంలో కూడా చాలా అవసరం ఉంది అధ్యక్ష. అలాగే 104కి మెడిసిన్ పూర్తిగా రావట్లేదు అధ్యక్ష. మంత్లీ కోటా ఇవ్వాల్సినవి అన్నిట్లోనూ కట్ చేసి కొంచెం కొంచెం ఇవ్వటం వల్ల పూర్తిగా సప్లై చేయలేకపోతున్నాం అధ్యక్ష. కానీ ఒక్క విషయం అధ్యక్ష, ఒకే ఒకటి, ఈసారి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పట్టించుకుంటాం అనేది మొదలెడితే ప్రజలందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో మేమందరం కూడా ఏం జరుగుతుంది అనేది పట్టించుకుంటాం మొదలెడుతుంటే సర్వీసెస్ మాత్రం సాధ్యమైనంత వరకు చాలా క్లియర్గా నడుస్తూ ఉన్నాయి అధ్యక్ష. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీనికి ఈ మాకు కావాల్సిన ఈ సిఎస్సిలు పిహెచ్సిలకి సంబంధించి మాత్రం కొంచెం ఇంపార్టెంట్గా టేక్ కేర్ చేయండి అధ్యక్ష. అది ఇంకొకటి, 100 పడకల ఆసుపత్రులు మా గుడివాడలో ఉంది, కానీ ఇప్పుడు డయాలసిస్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష గుడివాడకి.
లేదు లేదు రాము గారు,
Thank you very much
బెల్ల కొట్టేటప్పుడు గౌరవం ఇవ్వండి సార్, బెల్ల కొట్టేటప్పుడు గౌరవం ఇవ్వండి.
sir. Bell కొడుతున్నారు కానీ సార్ ఆఖరాక వచ్చిన అవకాశం సార్.
1,94,00,000తో పని మొదలైంది అధ్యక్ష. దాదాపు 54 లక్షలు ఖర్చు కూడా పెట్టడం జరిగింది. మిగిలిన పనులు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అయితే మోటూరు, గుడ్లవల్లేరు, కౌతవరం, మోటూరు, కౌతవరం, రామాపురంలో ఈ చిన్న చిన్న పనుల కోసం, రిపేర్ పనుల కోసం 5 సార్లు టెండర్ పిలవడం జరిగింది అధ్యక్ష. అయితే 5 సార్లు కూడా ఎవరు రాకపోవడం వల్ల ఈ ఫైనాన్స్ ఒక యుఓ నెంబర్ ప్రకారం వాటిని క్యాన్సిల్ చేయడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ గౌరవ శాసనసభ్యులు గారితో మాట్లాడి, అదేవిధంగా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడి వీటిని మళ్ళీ రివైవ్ చేయడానికి అవకాశం ఉన్న విషయాన్ని పరిగణిస్తాం అధ్యక్ష. అయితే ఈ గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి 2 బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్లు ఒక్కొక్కటి 50 లక్షల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా వారి దీనికోసం చెప్తున్నాను, 26 ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు అవి ఏవైతే విలేజ్ హెల్త్ క్లినిక్లు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేస్తే వాటిని గత ప్రభుత్వం అర్ధాంతరంగా ఆపేసిందో, అనేక వివిధ దశల్లో ఆపేసిందో, వాటిని పూర్తి చేయడం కోసం కూడా బీపీహెచ్యూలు, అదేవిధంగా విలేజ్ హెల్త్ క్లినిక్లు పూర్తి చేయడం కోసం కూడా ఇటీవలనే 7,88,00,000 కూడా మంజూరు చేయడం గౌరవ శాసనసభ్యులు గారి దృష్టికి తీసుకొస్తున్నా. తర్వాత వారు ఈ పిఎస్సిని అప్గ్రేడేషన్ చేయాలని, ఇప్పటికే గుడివాడలో 100 పడకల ఆసుపత్రి ఉంది. అయితే ఈ పిఎస్సిని మళ్ళీ అవసరాల మేరకు అప్గ్రేడేషన్ చేయడానికి అవకాశం ఉందా లేదా, సాధ్యాసాధ్యాలను పరిశీలించి తర్వాత గౌరవ శాసనసభ్యులకి మీ ద్వారా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు.
నెక్స్ట్ క్వశ్చన్ అండి, 1416 ఆర్అండ్బి మినిస్టర్ గారు.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి. జాతీయ రహదారులు మరియు రాష్ట్ర రహదారుల విస్తరణ పనులు చేపట్టేటప్పుడు రోడ్ల విస్తరణలో భాగంగా వచ్చే చెట్లను మాత్రమే తొలగిస్తున్నారు. బి ప్రశ్నకు మొదటి సమాధానంగా జాతీయ రహదారులు పచ్చదనము, మొక్కల పెంపకము, వాటి నిర్వహణ కోసము మంత్రిత్వ శాఖ ఒక విధానాన్ని రూపొందించింది. సివిల్ వర్క్స్ ఖర్చులో 1% జాతీయ రహదారుల వెంబడి మొక్కల పెంపకము మరియు వాటి నిర్వహణ కోసం కేటాయించబడుతుంది. రోడ్డు మధ్య భాగంలో మీడియంలో మరియు రహదారి రెండు వైపులా అవెన్యూ మొక్కలు నాటడం పనులు IRC SP 21 landscaping మరియు చెట్ల నాటడం మార్గదర్శకాలు కూడా ప్రకారం చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా రైట్ ఆఫ్ వే భూమి అందుబాటులో ఉన్న చోట రోడ్డుకు ఇరువైపులా చెట్ల పంపకం జరుగుతుంది. మరియు రైట్ ఆఫ్ వే అందుబాటులో లేని పక్షంలో అటవీ శాఖ అమల్లో ఉన్న మార్గదర్శకాల ప్రకారం అటవీకరణ కోసం గుర్తించిన భూములను పరిహార అటవీకరణ జరుగుతుంది. ఇంకా చెట్లు పాతవి మరియు భారీ చుట్టూ కొలత కలిగి ఉంటే చెట్లను ఇతర ప్రాంతాలకు మార్చి నాటుటకు ట్రాన్స్లేషన్ చర్యకు తీసుకునబడతాయని చెప్పి తెలియజేయడం అయింది అధ్యక్ష.
విజయ్ కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. వాస్తవానికి అధ్యక్ష, చట్టం అయితే నేషనల్ హైవేస్ పక్కన చట్టం అయితే ఉంది, కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది అధ్యక్ష. మనం ఏదైతే రోడ్డు ఉందో రోడ్డుకి కంటిన్యూస్గా ఇరువైపులా చెట్లు పెంచడం వల్ల మనకి ఏదైతే కార్బన్ డైఆక్సైడ్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ అబ్జార్బ్ చేసి ఆక్సిజన్ ఇవ్వడానికి, దానివల్ల మనకి పర్యావరణం దీనికోసం ఎక్కువగా మన పూర్వీకులు కూడా చెట్లు పెంచడం జరిగింది అధ్యక్ష. ఒక పెద్ద చెట్టు అంటే ఎదిగిన చెట్టు రోజుకి 1 నుంచి 2 కేజీలు ఆక్సిజన్ ఇస్తే, అలాగే కార్బన్ డైఆక్సైడ్ సంవత్సరానికి 20 నుంచి 25 కేజీలు కార్బన్ డైఆక్సైడ్ తీసుకుంటుంది అధ్యక్ష. మీ అందరికీ తెలుసు, చెట్టుకి అది పెరగడం కోసం కార్బన్ డైఆక్సైడ్ అంటే ఇది భగవంతుడి సృష్టి. చెట్టు పెరగాలి ఎదగాలి అంటే దానికి కార్బన్ డైఆక్సైడ్ ఇంపార్టెంట్ అధ్యక్ష, మనకి ఆక్సిజన్ ఇంపార్టెంట్ అధ్యక్ష. ఇవన్నీ కూడా మరి ఇంత లింక్ ఉన్న తర్వాత ఇక్కడ నా సమస్య అంటే నేను ఈరోజు ఈ ప్రశ్న వేయడానికి సమస్య ఏంటంటే, మనకి ఏళ్ల తరబడి ఉండే చెట్టుల్ని కట్ చేసి పక్కన పడేయటం వల్ల మనం మళ్ళా ఆ చెట్లు అంటే ఎక్కువగా పెరిగిన చెట్లకే మనకి ఎక్కువగా ఆక్సిజన్ ఇవ్వటం, కార్బన్ డైఆక్సైడ్ తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ఇప్పుడు మంత్రి గారు చెప్పినట్టు మీడియంలో ఏదైతే ఉందో కేవలం బ్యూటిఫికేషన్ చేస్తారు, దానివల్ల మనకి ఏం ఉపయోగం ఉండదు అధ్యక్ష. అది కూడా ఏమవుతుందంటే కేవలం హైవేస్ ఒకటే కాదు, రాష్ట్ర రహదారులు అలాగే పంచాయతీరాజ్ రహదారులు అన్నింటినీ కూడా మరి ఏదైతే ఈ ఎలక్ట్రికల్ అని అదని ఇదని కట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. రెండు, ఇప్పుడు ఆ మంత్రి గారు చెప్పినట్టు అవైలబిలిటీ ఉన్న దగ్గర పెంచుతాము ఇరువైపులా అంటున్నారు. అవైలబిలిటీ కాదు అధ్యక్ష, ఇది ఐ ఓపెనింగ్. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో మనం ఎలాగైతే ఎక్విజేషన్ చేస్తున్నామో, రోడ్డుకి ఎక్విజేషన్ చేస్తున్నాం, మీడియానికి ఎక్విజేషన్ చేస్తున్నాం, డ్రైన్స్కి ఎక్విజేషన్ చేస్తున్నాం, పక్కన ఏమైనా డక్ట్స్ కానీ పైప్ లైన్స్ కానీ ఎక్విజేషన్ చేస్తున్నాం. కానీ వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ అయిన చెట్ల కోసం ఒక ఏదైతే ఒక స్ట్రిప్ లాగా ఎక్విజేషన్ చేయాల్సిన